సో ఒకసారి చూడండి. అయితే నేను శారీని ఈ విధంగా కింద ఫ్లోర్ మీద సెట్ చేశాను అనమాట. ఎందుకు ఇలా సెట్ చేశానంటే మీకు క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పేసి ఇట్లా సెట్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే బ్లూ కలర్ ప్రింటెడ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవి పళ్ళు పార్ట్ వరకు వచ్చాయి. అక్కడి నుంచి ఆ ప్రింట్ అనేది తగ్గుకుంటా వచ్చిందనమాట. సో ఇక్కడ వరకు అట్లా వచ్చింది. మళ్ళీ రిమైనింగ్ ఇదంతా ప్లెయిన్గా వచ్చింది. ఇప్పుడు ఈ శారీని five years baby, two years బేబీకి ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. ఇక్కడ హెవీ ప్రింట్ వచ్చింది కదా బ్లూ కలర్లో. సో ఈ హెవీ ప్రింట్ వచ్చిన క్లాత్ మొత్తం టూ ఇయర్స్ బేబీకి నేను కట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ వరకు ఫస్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఇట్లా మనం ప్రింటెడ్ వర్క్ ఉన్న ఫ్యాబ్రిక్ వరకు కట్ చేసేసాము. ఇదిగోండి, అది వచ్చేసి ఇప్పుడు నేను టూ ఇయర్స్ బేబీకి కట్ చేస్తున్నాను. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది పెద్దగా ఉంది కదా, ఇదంతా కూడాను ఫైవ్ ఇయర్స్ పాపకి కట్ చేస్తున్నాను అనమాట. ఈ ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో ఇది ఫ్రంట్ సైడ్ వస్తుంది, స్కర్ట్ ఫ్రంట్ సైడ్ వస్తుంది. ఈ ప్లెయిన్గా ఉన్నది బ్యాక్ సైడ్ వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా మనం శారీలో వచ్చిందని ఏం చేయలేం కదా, అలా అడ్జస్ట్ చేసుకోవడమే. ఇది మాత్రం టూ ఇయర్స్ బేబీకి ఫ్లవర్స్ మొత్తం టూ సైడ్స్ వస్తాయి. బట్ ఇక్కడ ఒకవైపు బిగ్ బార్డర్ ఉంది, ఒకవైపు స్మాల్ బార్డర్ ఉంది కదా. ఈ బిగ్ బార్డర్ ఉన్నది ఫ్రంట్ సైడ్ వస్తుంది, స్మాల్ బార్డర్ ఉన్నది బ్యాక్ సైడ్ వస్తుంది. ఓకేనా? సో ఇప్పుడు నేను కటింగ్ చేసే డ్రెస్ వచ్చేసి, అదే కటింగ్ చేసే స్కర్ట్ వచ్చేసి టూ ఇయర్స్ బేబీకి కట్ చేస్తున్నాను. ఓకేనా? సో ఇప్పుడు దీన్ని మనం టూ ఇయర్స్ బేబీకి స్కర్ట్ ఎంత లెంత్ అనేది కట్ చేసుకుందాము. సో ఒకసారి ఫ్యాబ్రిక్ కట్ చేసే ముందు మెజర్మెంట్స్ అనేవి చూసుకుందాము. ఈ టూ ఇయర్స్ బేబీకి పాప total height total height twenty six inches ఉంది. అలానే చెస్ట్ పాయింట్, చెస్ట్ వచ్చేసి ట్వంటీ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. వేస్ట్ వేస్ట్ అంటే తెలుసు కదా, ట్వంటీ ఇంచెస్. మనకి ఈ త్రీ మెయిన్ ఇంపార్టెంట్ మెజర్మెంట్స్ అయితే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనము స్కర్ట్ కట్ చేసుకోవడానికి ఈ ట్వంటీ సిక్స్ ఇంచెస్ బేస్ చేసుకొని స్కర్ట్ పార్ట్ అనేది డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ట్వంటీ సిక్స్ మెయిన్ హైట్ కాబట్టి ట్వంటీ సిక్స్లో బ్లౌజ్ లెంత్ ఒక సెవెన్ ఇంచెస్ అనేది మైనస్ చేసుకుందాము. సో మీకు రౌండ్ ఫిగర్ తెలియాలి కాబట్టి నేను సిక్స్ ఇంచెస్ మైనస్ చేస్తున్నాను. Blouse height six inches minus చేస్తే ట్వంటీ ఇంచెస్ అనేది స్కర్ట్ లెంత్ అనేది మనం ట్వంటీ ఇంచెస్ తీసుకోవాలి. ఇది blouse six inches blouse. So ఈ ట్వంటీ ఇంచెస్ అనేది స్కర్ట్ అన్నమాట. సో అర్థమవుతుందా? ఈ ఇప్పుడు నేను మీకు చూపించేది స్కర్ట్ పార్ట్ కాబట్టి స్కర్ట్ పార్ట్ గురించే మాట్లాడుకుందాము. బ్లౌజ్ వేరే వీడియోలో మీకు షేర్ చేస్తాను. అయితే ఇప్పుడు ట్వంటీ ఇంచెస్ టూ ఇయర్స్ బేబీకి skirt height twenty inches. So twenty inches అనేది హైట్కి తీసుకుందాము. అయితే మనం ఇది తీసుకోవడం ఎంత హైట్ తీసుకోవాలి అని అంటే ఎయిటీన్ ఇంచెస్ తీసుకోవాలి.
ఎయిటీన్ ఇంచెస్ ప్లస్ రెండు ఇంచులు పైన నడుం పట్టి వస్తుంది అనమాట. రెండించులు నడుం పట్టి వస్తుంది. ఎంత అయింది అప్పుడు? నై ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ ట్వంటీకి సరిపోయింది కదా. అయితే మనకి పిల్లలు పెరుగుతూ ఉంటారు కాబట్టి లోపల ఫిల్ట్ అనేది వేసుకోవాలి. సో ఫిల్ట్ వేయాలి కాబట్టి ఈ ఫ్యాబ్రిక్ లెంత్ అనేది పెంచాలి. మనం కటింగ్ చేసేటప్పుడే పెంచేసుకోవాలి, ముందే కట్ చేసుకున్న తర్వాత పెంచుకోవడం కుదరదు. మనం కట్ చేసేటప్పుడే ఈ లెంత్ అనేది పెంచుకోవాలి. నేను ఇందాక జస్ట్ నార్మల్గా హైట్ మాత్రమే చెప్పాను, eighteen plus two twenty inches అని. ఈ ట్వంటీ ఇంచెస్కి ఒక ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి, ట్వంటీ ఫోర్ ఇంచెస్. ఓకేనా? అప్పుడు మనం మెయిన్ ఈ ఫ్యాబ్రిక్ ఎంత తీసుకోవాలి? ట్వంటీ టూ ఇంచెస్ తీసుకోవాలి. ట్వంటీ టూ ప్లస్ పట్టి టూ ఇంచెస్, ట్వంటీ ఫోర్ inches సరిపోయిందా? ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఇప్పుడు స్కర్ట్ లెంత్ వచ్చింది. Twenty four inches skirt skirt length వస్తే మనకి కావాల్సింది ట్వంటీ ఇంచెస్. ట్వంటీ ఇంచెస్. ఈ ఫోర్ ఇంచెస్ ఎక్కడుంటాయి? ఫిల్ట్లో ఉంటాయి అన్నమాట. ఈ ఫోర్ ఇంచెస్ స్కర్ట్ ఫిల్ట్లో ఉంటాయి, ఫిల్ట్ వేస్తాం ఇక్కడికి. సో అర్థమైందా? ఇలా తీసుకోవాలన్నమాట. ఫిల్ట్ అవసరం లేదు అని అనుకుంటే ఎగ్జాక్ట్గా ఈ మెజర్మెంట్స్ లెంత్ ఎయిటీన్ ఇంచెస్ పట్టి టూ ఇంచెస్ తీసుకోవాలి. ఫిల్ట్ వేస్తున్నారు కాబట్టి ఫిల్ట్కి నేను ఫోర్ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టాను. ఫిల్ట్కి four inches, skirt height as usual eighteen eighteen inches, పట్టి టూ ఇంచెస్. ఇవన్నీ మెజర్ చేస్తే మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ వచ్చేస్తుంది. ఈ ఫోర్ ఇంచెస్ అనేది ఫిల్ట్ లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఫోర్ ఇంచెస్ అనేవి మనకు కనబడదు. పాప హైట్కి తగ్గట్టే మనం స్కర్ట్ని కుడుతున్నాము. ఫిల్ట్కి కూడా ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని లోపల ఫిల్ట్ అనేది వేసుకోవాలి. ఓకేనా? సో ఇప్పుడు మనం ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుందాం. సో ఇదిగోండి, నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకొచ్చాను. ఇవి టూ పార్ట్స్ అనమాట. అయితే మొత్తం ఈ పార్ట్ ఈ పార్ట్ కలిపితే త్రీ మీటర్స్ వచ్చింది. ఇప్పుడు పాపకి స్కర్ట్కి నేను త్రీ మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ మనం ఈ రెండింటిని జాయిన్ చేసేసుకోవాలి. ఈ రెండింటిని జాయిన్ చేసేసుకోవాలి. మొత్తం త్రీ మీటర్స్ ఫ్యాబ్రిక్. ఇది వన్ అండ్ హాఫ్ మీటరు, ఇది వన్ అండ్ హాఫ్ మీటరు. ఈ రెండు ఇట్లా జాయిన్ చేసేసుకుందాము. ఓకేనా? చూసారా, ఈ స్క ఈ లెంత్ ఈ లెంత్ ఈ లెంత్ అనేది నేను ఇక్కడ ట్వంటీ ఇంచెస్ తీసుకున్నా. ఎందుకంటే టూ ఇంచెస్ ఇది లోపలికి ఫోల్డింగ్ పోతుంది. టూ ఇంచెస్ లోపలికి ఫోల్డింగ్ పోతే ఎయిటీన్ ఇంచెస్ మాత్రమే ఉంటుంది. ఎయిటీన్ ఇంచెస్కి మనం రెండు ఇంచులు పట్టి పెడతాము, అప్పుడు ట్వంటీ ఇంచెస్ అవుతుంది. మనకి స్కర్ట్ లెంత్ ట్వంటీ అనుకున్నాం కదా, ట్వంటీ వచ్చింది కదా, సరిపోయిందా లెక్క? సో ఇప్పుడు ఫస్ట్ దీనికి ఇట్లాగా ఒక కుట్ట అనేది లాగేసుకుందాము. సో దీని కిందకి నేను సాటిన్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేస్తున్నాను. సాటిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి టూ మీటర్స్ సాటిన్ ఫ్యాబ్రిక్ అనేది సరిపోతుంది. సాటిన్ ఫ్యాబ్రిక్ కిందకి క్రేప్ లైనింగ్ని కూడా యూజ్ చేయాలి. క్రేప్ లైనింగ్ కూడా టూ మీటర్స్ అనమాట. అర్థమవుతుందా? ఇట్లా ఒకదానిపైన ఒకటి ఈ విధంగా వేసి ఉల్టా వేసుకోవాలి. వేసేటప్పుడు ఇట్లా ఉల్టా వేసుకొని ముందైతే ఒక స్టిచ్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇట్లా బారుగా కుట్టు వేసుకున్న తర్వాత ఫ్యాబ్రిక్ని ఇట్లా ఓపెన్ చేసుకొని ఫ్యాబ్రిక్ని ఇట్లా ఓపెన్ చేసుకొని ఒకవైపు బేస్ తీసుకొని ఈ పైన కనిపిస్తున్న ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుని ఇట్లా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇది మెయిన్ సైడ్, మెయిన్ సైడ్ ఇలా వస్తుంది. అంటే మనం ఎప్పుడైనా సరే ముక్కను జాయిన్ చేసేటప్పుడు ఈ విధంగా జాయిన్ చేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. చూసారు కదా. సో ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని ఫ్యాబ్రిక్ మొత్తం మనం త్రీ మీటర్స్ అనుకున్నాం కదా, కుచ్చుపెట్టుకోవాలన్నమాట. కుచ్చుపెట్టే ముందు ఫిల్ట్ అనేది వేసుకోవాలి, ఓకేనా. ఫస్ట్ ఫిల్ట్ వేసిన తర్వాత కుచ్చుపెట్టుకోవాలి. ఫిల్ట్ నేను ఇక్కడ చాలా చిన్నది వేస్తున్నాను, ఎందుకంటే మనకి ఫ్యాబ్రిక్ లెంత్ కూడా సరిపోలేదు. చూడండి, ఫిల్ట్ నేను ఈ ఫ్లవర్ని బేస్ చేసుకొని వేస్తున్నాను అనమాట. అన్ని ఫ్లవర్స్ ఒకే ఆర్డర్లో ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్ని బేస్ చేసుకొని ఈ ఫ్లవర్ స్టార్టింగ్ ఫ్లవర్ ఎక్కడుంది అక్కడ వరకు కుట్టేసేస్తున్నాను. సో ఇక్కడ నాకు ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి ఫ్లవర్ని బేస్ చేసుకున్నాను. ఒకవేళ మీకు ఇట్లాంటి ఫ్లవర్స్ ఏమైనా లేకపోతే ఆ టేప్తో one and half inch one and half inch అలా మార్క్ చేసుకొని కుట్టు వేసుకోండి. సో ఇక్కడ చూడండి, చివరి వరకు వచ్చేసింది అనమాట కుట్టు. చివరి వరకు వచ్చిన తర్వాత ఇక్కడ ఈ టూ ఫ్యాబ్రిక్స్ ఈక్వల్గా ఉండాలి. ఇలా ఈక్వల్గా ఉంటేనే మనం వేసిన ఫిల్ట్ అనేది పర్ఫెక్ట్గా స్టిచ్ చేసినట్లు. చూడండి, నాకు ఇక్కడ ఈక్వల్గా వచ్చిందనమాట. అప్ అండ్ డౌన్ సేమ్ లేకుండా సమానంగా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఈ ఫ్యాబ్రిక్ని స్టార్టింగ్ దగ్గరికి వెళ్ళిపోయి ఫ్రిల్స్ అనేవి పెట్టడం స్టార్ట్ చేసుకోవాలి. పాప వేస్ట్ని బట్టి ఫ్రిల్స్ పెట్టుకోవాలి. పాప వేస్ట్ ట్వంటీ ఇంచెస్ అయితే మనం పెట్టే ఈ ఫ్రిల్స్ అన్నీ కూడాను ట్వంటీ ఇంచెస్ రావాలి. మనము ఉక్స్ పట్టి, కాజా పట్టి అవి జిప్పు దగ్గర పెడతాం కదా, జిప్పు ప్లేస్లో అవి కూడా పెట్టుకుంటాం కాబట్టి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుందాము. Twenty one twenty one and half వచ్చేంత వరకు ఈ ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి.
సో చూడండి, స్టార్టింగ్ ఒక వన్ ఇంచ్ వరకు నార్మల్ ప్లెయిన్గా అనేది స్టిచ్ చేసేసుకున్నాను. అక్కడి నుంచి ఫ్రిల్స్ పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. ఈ ఫ్రిల్స్ కూడా ఏంటంటే మనకి క్లాత్ చాలా ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఫ్రిల్ అనేది మంచిగా వస్తుంది అనమాట. ఒక బాక్స్ టైప్లో వస్తుంది ఫ్రిల్ అనేది. చూడండి వచ్చిందా? ఇట్లా పెట్టుకోవాలి మన దగ్గర ఉన్న క్లాత్ మొత్తాన్ని. ఫస్ట్ ఒక కుట్టు ఫ్రిల్ మీద పడేంత వరకు కుట్టి నెక్స్ట్ ఇంకొక ఫ్రిల్ పెట్టడానికి ట్రై చేసుకోవాలి. సెకండ్ ఫ్రిల్ పెట్టేది కింద ఫస్ట్ మనం ఫ్రిల్ పెట్టాం కదా, దాన్ని కిందకి వెళ్ళేటట్లు సెకండ్ ఫ్రిల్ అనేది లోపలికి సెట్ చేసుకోవాలి. మళ్ళీ పాదాన్ని కిందకి దింపి ఇంకొక కుట్టు వేసుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్లో ఇంకొక ఫ్రిల్. అలా మన దగ్గరున్న ఈ క్లాత్ మొత్తాన్ని ఈ విధంగా ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. కుచ్చు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ కుచ్చు అసలు మనకి ఎంత వచ్చింది అనేది మనం మామూలుగా మెజర్ చేసుకున్నాము. పాప వేస్ట్ ట్వంటీ ఇంచెస్ అని చెప్పాను కదా, ట్వంటీ ఇంచెస్ కంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే పెట్టుకోవాలి, ఎందుకంటే ఖర్చులోకి పోగా మనకి ట్వంటీ ఇంచెస్ వస్తుందన్నమాట. నాకు ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్ ఉంది, అంటే మనం పాప waist ten inches ten and half inches అనుకున్నాం కదా, సారీ టెన్ ఇంచెస్ అనుకున్నాం కదా, నే కుచ్చు పెట్టేసరికి ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్ అంటే twelve and half twelve and half ఎంత అవుతుంది, ట్వంటీ ఫైవ్ ఇంచెస్ అవుతుంది. అంటే ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాను నేను, ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాను కాబట్టి ఇక్కడ మనకి ఖర్చుల్లోకి ఒక వన్ ఇంచ్ అనేది పోతుంది. వన్ ఇంచ్ పోగా రిమైనింగ్ ఫోర్ ఇంచెస్ అనేది ఉంటుంది. ఎందుకంటే నడుము లూజు, నడుము లూజు ఎక్కువ ఉన్నా పర్వాలేదు, మనకి ఇక్కడ బెల్ట్ వేసేటప్పుడు ఫిట్టింగ్ వేస్తాం కదా, అప్పుడు అడ్జస్ట్మెంట్ అనేది పెడితే సరిపోతుంది అనమాట. సో ఇది ఎలా అయితే కుచ్చు పెట్టుకున్నామో దీని కింద వేసే సాటిన్ లైనింగ్, క్రేప్ లైనింగ్ కూడా అలానే కుచ్చు పెట్టుకోవాలి. సో నేను ఆల్రెడీ కుచ్చు అనేది పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇది satin lining. Satin lining same అదే విధంగా కుచ్చు పెట్టుకున్నాను. అలానే దీనిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకోవాలి, సాటిన్ లైనింగ్ కింద క్రేప్ లైనింగ్ వేసుకోవాలి. సో చూస్తున్నారా, ఇట్లా అన్నమాట. సాటిన్ లైనింగ్ ఇదిగోండి, దీని కింద క్రేప్ లైనింగ్ ఇలాగ వస్తుంది. ఇప్పుడు ఈ మూడింటిని కలిపి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ నడుము దగ్గర ఈ మూడింటిని కలిపి ఒక కుట్టు అనేది స్ట్రైట్గా వేసుకోవాలి.
చూసారా, ఇట్లా అటాచ్ చేసేసుకున్నాం కదా. ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి స్కర్ట్ని. ఇటువైపు ఓపెన్లో ఉంటుంది కదా, ఈ ఓపెన్లో ఉన్న వైపు మనం ఉక్స్ పట్టి కాజా పట్టి వేసిన తర్వాత అప్పుడు బెల్ట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. అర్థమవుతుందా? సో ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి వేసేస్తున్నాను. ఇది వచ్చేసి కాజా పట్టి, ఇది వచ్చేసి ఇది వచ్చేసి కాజా పట్టి, ఇది వచ్చేసి ఉక్స్ పట్టి అనమాట. యాక్చువల్గా నేను ఇక్కడ రివర్స్లో వేస్తున్నాను, ఎందుకంటే నాకు ఇది పళ్ళు పార్ట్ ఏదైతే ఉందో అది మనకి ఫ్రంట్ రావాలి కాబట్టి ఫ్రంట్ వచ్చేటట్లు నేను ఉక్స్ పట్టి కాజా పట్టి వేస్తున్నాను అనమాట. నార్మల్గా ఉక్స్ పట్టి కాజా పట్టి ఏంటంటే మన ఎడం చేతి వైపు మనకి వాటం ఉంటుంది. నేను ఇక్కడ కుడి చేతి వైపు వేస్తున్నాను, ఎందుకంటే ఈ పళ్ళు ఏదైతే ఉందో అది నాకు ఫ్రంట్ సైడ్ రావాలి కాబట్టి నేను ఇట్లా సెట్ చేశాను అనమాట. ఇటు సైడ్ ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది స్టిచ్ చేసుకుందాం. సో ఉక్స్ పట్టి కాజా పట్టి వేయడానికి ముందైతే నేను కాజా పట్టి అనేది స్టిచ్ చేస్తున్నాను. కాజా పట్టి తెలుసు కదా, ఎప్పుడు కూడాను మనకి రాంగ్ సైడ్ నుంచి రైట్ సైడ్కి టర్న్ అవుతుంది. ఇది రాంగ్ సైడ్ అనమాట. రాంగ్ సైడ్ ఇట్లాగా ఈ మూడు ముక్కల్ని ఒకే లెవెల్లో ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. కాజా పట్టికి ఇట్లా వెడల్పు ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్, పొడవు మన ఇష్టం ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇలా ఒక క్లాత్ని తీసుకొని డబల్ ఫోల్డింగ్ వేసుకొని ముందు రాంగ్ సైడ్న ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజా పట్టి మీరు బ్లౌజెస్కి ఎలా వేస్తున్నారు సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఇక్కడ పెద్ద వేరియేషన్స్ ఏమి ఉండవు. అక్కడ ఎలా అయితే కుడతామో సో ఇక్కడ కూడా అలానే స్టిచ్ చేసుకోవాలి. ముందు బారుగా ఒక కుట్టు వేసుకుందాము. ఇలా బారుగా వేసుకున్నాం కదా, ఫ్యాబ్రిక్ని పక్కకి టర్న్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి దానిపైనే ఇంకో కుట్టు వేసుకోవాలి. చూసారు కదా, ఇటువైపు కూడా ఇంకో కుట్టు వేసిన తర్వాత ఫ్యాబ్రిక్ని ఇట్లాగా మెయిన్ సైడ్కి టర్న్ చేసుకొని అటాచ్ చేసిన ఈ పీస్ని ఇట్లా ఒక ఫోల్డింగ్ వేసుకొని ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. సో సేమ్ ఇదే ప్రాసెస్లో ఉక్స్ పట్టి కూడా వేసుకోవాలి. ఉక్స్ పట్టి తెలుసు కదా మనకి, రైట్ సైడ్ నుంచి రాంగ్ సైడ్కి వేసుకోవాలి. సో రెండింటికి వేరియేషన్ అదే అన్నమాట. దీని పక్కనే ఇంకొక కుట్టు అనేది వేసుకుందాం. అదేవిధంగా కాజా పట్టీకి కూడా ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను నేను. కాజా పట్టీకి వెడల్పు అంత ఎక్కువేం అవసరం లేదు, two and half inches fabric ఉంటే సరిపోతుంది. ఇట్లా తీసుకొని ఇంకొక వైపు కాజా పట్టి.
ఇదిగోండి, ఇది కాజా పట్టి ఒకవైపు మెయిన్ సైడ్ నుంచి రాంగ్ సైడ్కి టర్న్ అవుతుంది అనమాట కాజా పట్టి. సో ఇది ఒక పొర మీద వేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా రెండు పొరల మీదనే వేసుకోవచ్చు. నేను ఇట్లా డబల్ ఫోల్డింగ్ వేసుకొని ముందుగా ఒక కుట్టు అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, సేమ్ అదే విధంగా ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక కుట్టు. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ ఈక్వల్గా కట్ చేసేసుకుందాము ఫ్యాబ్రిక్ని. ఇప్పుడు స్కర్ట్ని ఇట్లాగా బ్యాక్ సైడ్కి ఇట్లా టర్న్ చేసుకొని ఈ నడుం పట్టి దగ్గర ఇప్పుడు మనం వేసిన కాజా పట్టి ఈక్వల్గా కట్ చేసేసుకోవాలి. ఇట్లా రెండు ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టుకొని చూడండి, ఇక్కడ నేనేం చేయట్లేదు, జస్ట్ ఇలా ఉంది కాజా పట్టి, ఇది ఉక్స్ పట్టి. దీనిని మనం ఇట్లా పక్క పక్కనే పెట్టి ఇక్కడ ఫస్ట్ రఫ్ లాగాలి, అర్థమవుతుందా? ఇక్కడ ఫస్ట్ రఫ్ లాగుదాము. కొంచెం గ్యాప్ అనేది వదలాలి. ఇట్లా చూడండి, నేను ఒక త్రీ ఫోర్ ఇంచెస్ గ్యాప్ అనేది విడిచిపెట్టి ఇక్కడ నుంచి స్టిచ్ చేస్తున్నాను. సో ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు రఫ్ అనేది లాగితే గట్టిగా ఉంటుందన్నమాట. చూసారా, అలా రఫ్ లాగి మళ్ళీ స్కర్ట్ని ఇట్లా టర్న్ చేసుకొని మళ్ళీ ఇలా పాదాన్ని దించి మళ్ళీ ఇక్కడ కూడా రఫ్ లాగాలి, మళ్ళీ రఫ్ లాగాలి, ఓకేనా? సో ఇలా మనం బారుగా ఈ త్రీ పీసెస్ ఈక్వల్గా ఉన్నాయా లేదా అనేది చూసుకొని బారుగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బారుగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు స్కర్ట్ని మెయిన్ సైడ్కి టర్న్ చేసుకుందాము. మెయిన్ సైడ్కి టర్న్ చేస్తే ఇలా వస్తుందన్నమాట, ఓకేనా? ఇప్పుడు దీనికి నడుం పట్టి వేసుకుందాం. ఇవ్వండి, దీనికి నడుం పట్టి వేసుకుందాము. ఈ నడుమంతా మెజర్ చేస్తే లెవెన్ ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు లెవెన్ ఇంచెస్కి తగ్గ ఎక్స్ట్రా నడుం పట్టికి ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి, ఓకేనా?
ఇక్కడ చూడండి, నేను నడుం పట్టీకి ముక్కల్ని కట్ చేసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ సాటిన్ క్లాత్, అలానే క్రేప్ లైనింగ్, ఈ మూడింటిని కూడాను వెడల్పు ఫైవ్ ఇంచెస్, పొడవు వచ్చేసి twenty two inches. Twenty two inches ఎందుకంటే మనకి నడుము లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టాను అనమాట. హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాము. చూడండి, ఈ మూడు ముక్కల్ని కూడాను ఫస్ట్ అటాచ్ చేసేసుకోవాలి. కదలకుండా ఈ మూడు ముక్కల్ని ఫస్ట్ అటాచ్ చేసేసుకుందాం. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఒకవైపు ఒకవైపు ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఒకవైపు ఫోల్డ్ చేసుకొని స్ట్రైట్గా కుట్టుకుందాం. ఒకవైపు ఫోల్డ్ చేసాం కదా, అలానే టూ సైడ్స్ కూడాను ఇట్లా ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఇట్లానే ఫోల్డింగ్ వేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం స్కర్ట్కి అటాచ్ చేసేసుకుందాము. అయితే స్కర్ట్కి అటాచ్ చేసేటప్పుడు ఇది ఉక్స్ పట్టి అని చెప్పాను కదా, ఉక్స్ పట్టి ఇట్లా మనకి ఓపెన్లోనే ఉంటుంది చూడ చూసేటప్పుడు. కానీ నడుం పట్టి అటాచ్ చేసేటప్పుడు ఈ ఉక్స్ పట్టి అనేది ఇట్లా లోపలికి, ఇదిగోండి ఇది కాజా పట్టి కదా, ఇలా ఒకదాని మీద ఒకటి పెడితే మనకి మొత్తం ఒక లెవెల్లో ఉంటుందన్నమాట. అందుకనే ఈ ఉక్స్ పట్టి నడుం పట్టి కుట్టేటప్పుడు ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసుకొని అటాచ్ చేసుకోవాలి. సో అటాచ్ చేసేటప్పుడు కూడా నేను ఎక్స్ట్రా ఒక వన్ ఇంచ్, ఎక్కువేం కాదు, జస్ట్ ఒక వన్ ఇంచ్ అనేది బయటికి పెట్టా, బయటికి పెట్టి అటాచ్ చేస్తున్నా. ఓకేనా? చూడండి, ఇట్లా నడుం పట్టీని ఇక్కడ వరకు జాయిన్ చేసుకున్నాం కదా, కాజా పట్టీ వరకు. అయితే ఇప్పుడు ఇట్లా ఓపెన్ చేసేసుకుందాం. ఇట్లా చేసుకున్న తర్వాత ఈ పట్టీ ఏదైతే ఉందో ఈ పట్టీని ఇట్లా లోపలికి టర్న్ చేసుకొని ఇట్లా వేసి మళ్ళీ దీనిపైన ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. ఓకేనా? చూడండి ఒకసారి, ఇట్లా లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, దీనిపైన ఒక కుట్టు అనేది వేసుకుందాం. సో కుట్టేటప్పుడు స్టార్టింగ్లో రఫ్ అనేది లాగాలి.
ఇలా మనం ఫ్యాబ్రిక్ని చూసుకుంటా కుట్టు అనేది వేసుకోవాలి దీనిపైనే. చూడండి, ఇక్కడ లాస్ట్లోకి వచ్చేసరికి క్లాత్ని ఇట్లా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని రఫ్ అనేది లాగాలి. అర్థమవుతుందా? సో ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదా, దీని లోపల నుంచి మనం థ్రెడ్ అయినా వేసుకోవచ్చు. బట్ థ్రెడ్ వేస్తే బాగోదన్నమాట. ఆ ఓపెన్ ప్లేస్ని ఒక కుట్టుతో క్లోజ్ చేసేస్తాను నేను ఇక్కడ. సో ఇప్పుడు కాజా పట్టి వైపు అడ్జస్ట్మెంట్ స్ట్రిప్ అనేది ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ వరకు అర్థమైంది కదా. ఇక్కడ ఒక హుక్స్ వచ్చింది, ఇక్కడ ఒక కాజా వచ్చింది, ఇట్లా వస్తుంది అనమాట. మనకి ఇక్కడ అడ్జస్ట్మెంట్ స్ట్రిప్స్ వస్తాయి కాబట్టి ఈ పట్టీ అనేది దానికి యూజ్ అవుతుంది. అందుకనే మనం కుట్టేటప్పుడు ఒక one and half inch extra పెట్టుకున్నాం ఈ పట్టీని. ఇట్లా వస్తుంది అనమాట. సో అప్పుడు స్కర్ట్ ఇలా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు అడ్జస్ట్మెంట్ స్ట్రిప్స్ చూసుకుందాము. స్కర్ట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యింది. ఆ స్ట్రిప్స్ ఒకటి పెట్టేస్తే అయిపోతుంది అనమాట. సో ఇట్లాంటి ఒక స్ట్రిప్ తీసుకోవాలన్నమాట. నేనైతే సాటిన్ క్లాత్ని యూజ్ చేస్తున్నాను. వెడల్పు ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. పొడవు మన ఇష్టం ఎంతైనా తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ముందు ఒక కుట్టు అనేది వేసుకుందాం. చూసారు కదా, ఇట్లా ఒక స్ట్రిప్ కుట్టుకున్న తర్వాత ఏదైనా ఒక స్టెక్ హెల్ప్ తీసుకొని లోపల ఉండే సాటిన్ క్లాత్ని బయటకి తీసుకొని రావాలి. ఇలా చూస్తున్నారు కదా. సో మీకు ఇట్లా దీంతో తీయడం రాకపోతే సూది దారమైనా యూజ్ చేసుకోవచ్చు. నాకు ఇది అలవాటు కాబట్టి నేను దీంతోనే తీస్తాను అనమాట ఆల్మోస్ట్ అన్నీ కూడాను. ఇలా వచ్చేసింది కదా బయటికి. ఇప్పుడు దీన్ని లోపల నుంచి ఇట్లా టర్న్ చేసుకుంటే ఇలా వస్తుంది నీట్గా. ఇప్పుడు ఈ ఫోర్ ఎడ్జెస్ కూడాను ఒక కుట్టు అనేది స్టిచ్ చేసుకుందాం.
ఇట్లా మనం తీసుకున్న ఈ థ్రెడ్కి ఫోర్ సైడ్స్ కూడాను కుట్లు వేసేసుకున్నాము. ఓకేనా? ఇప్పుడు సెంటర్ పాయింట్ని బేస్ చేసుకొని మనం ఫ్రిల్స్ అనేవి పెట్టడం స్టార్ట్ చేసుకోవాలి. నేను ఇది టూ స్కర్ట్స్కి తగ్గ ఫ్రిల్ అనేది కుట్టాను. ఏంటి ఇంత బారుంది అనుకోమాకండి, నేను ఇక్కడ సెంటర్లో కట్ చేసేస్తున్నాను. రెండు లంగాలు కుడుతున్నానని చెప్పాను కదా, పనిలో పని అయిపోతుందని చెప్పి కుట్టాను అనమాట. అయితే ఇక్కడ ఇది ఫస్ట్ మనం ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుందాము. ఫోల్డ్ చేసేసుకొని చూడండి, ఇక్కడ నుంచి మనం ఫ్రిల్ ఇలా పెట్టుకోవాలి. ఇలా నార్మల్ ఫ్రిల్సే, కాకపోతే సెంటర్లోకి కుట్టు అనేది వస్తుంది, అంతే. ఇంకా చూసారా ఇలా వచ్చింది కదా. మళ్ళీ ఫోర్ సైడ్స్ కూడాను ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. సో పట్టీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని స్కర్ట్కి అటాచ్ చేసుకోవటమే. సో స్కర్ట్ వైపు కూడా మనకి కాజా పట్టీ ఉంటుంది కదా, ఈ కాజా పట్టీ వైపు ఈ పట్టీ మనం ఉక్సులు ఇలా పెడతాం కాబట్టి ఈ హోల్స్ అనేవి ఇట్లా ఆపోజిట్లో ఉండాలి. ఇట్లా ఈ పట్టీ ఇక్కడ పెట్టి ఫోర్ సైడ్స్ కూడాను కుట్టుకోవడమే. సో మొత్తం స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇక్కడ చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలనేది చూసుకున్నారు కదా. ఇట్లా మనకి ఫ్యాన్సీ షాప్స్లో దొరుకుతాయన్నమాట. ఈ హుక్స్లు అనేవి ఫ్యాన్సీ షాప్స్లో దొరుకుతాయి. ఇవి ఇట్లా ఇక్కడ వేసి ఇప్పుడు ఇక్కడ మనం కాజా పట్టి స్టిచ్ చేసుకున్నాం కదా, దానికి ఇట్లా హుక్ చేస్తే సరిపోతుందన్నమాట. అండ్ అలానే ఇక్కడ ఓపెన్లో పెట్టానని చెప్పాను కదా, ఈ ఓపెన్ దగ్గర కూడా ఒక హుక్స్ ఒక కాజా వేసుకుంటే సరిపోతుంది. అండ్ దీనిపైన వచ్చిన బ్లౌజ్ వచ్చేసి అది నేను మీకు పార్ట్ టూ వీడియోలో చూపిస్తాను. దీనిపైన వచ్చిన బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ మోడల్ వైజ్ చూసుకుంటే ఇలా పీటర్ ప్యాన్ నెక్ అనేది స్టిచ్ చేసుకున్నాము. సో ఇంకా ఇట్లా బాహుబలి హ్యాండ్స్ ఇట్లా పట్టి వచ్చేటట్లు శారీలో అంచు ఏదైతే ఉందో దాన్ని ఇట్లా పట్టిలా వేసేసాను అనమాట. సో ఇంకా కింద వేస్ట్ పార్ట్కి ఇట్లా వి షేప్లో అనేది తీసాము. ఫ్రంట్ సైడ్ ఇట్లా లేస్తో మంచిగా హైలైట్ చేశాను అనమాట, gold colour lace. And next back side వచ్చేసి పైనుంచి కింద వరకు ఓపెన్ వచ్చేస్తుంది అనమాట, ఉక్స్లు కాదాలు వచ్చేస్తాయి. బ్యాక్ సైడ్ కూడా ఇట్లా లేసెస్ అనేవి వేశాను. సో ఈ బ్లౌజ్ కూడా full cutting and stitching video అనేది షూట్ చేశాను. సో వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా అని చెప్పేసి పార్ట్ టూ వీడియోలో షేర్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పార్ట్ టూ వీడియో అనేది కూడా చూడండి. సో డ్రెస్ ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.